ప్రభునందు ప్రేమైన ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్యధ్యానంలో నాతో పాటు పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక సామాజిక జీవితాన్ని బలపరచగలిగిన మరొక వాగ్దానమును కలిసి ధ్యానించుటకును విశ్లేషించుటకును సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములు అనేకులకు అందించబడాలి అని, అనేకులకు వారి యొక్క ఆధ్యాత్మిక జీవితంలో ప్రోత్సహించబడాలని ఆశతో ప్రార్థిస్తూ ఉంటున్నాను. మీ అందరి కొరకు కూడా ప్రార్థిస్తూ ఉంటున్నాను అని సంతోషంగా చెప్పడానికి సంతోషిస్తూ ఉంటున్నాను. ఇంకను ఈ ఛానల్ అనేకులకు అందించబడులాగున ప్రార్థనాపూర్వకంగా ఈ ఛానల్ను షేర్ చేయవలసిందిగా, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పవలసిందిగా మనం చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 5వ వచనము. నీవు బ్రతుకు దినములన్నింటను ఏ మనుష్యుడు నీ ఎదుట నిలువలేకయుండును, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉందును. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని లేదా భగవంతుని సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది, ఏమై ఉండవలెనని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు అనే విషయాన్ని మనము గమనించవచ్చు. రెండు విషయాలు ఇక్కడ, మోషేకు తన బ్రతుకు దినములన్నీ దేవుడు ఏ విధంగా తోడై ఉన్నాడు, రెండవది మనకు ఏ విధంగా తోడై ఉంటానని వాగ్దానము చేస్తూ ఉంటున్నాడు. ఈరోజు మానవుని సగటు జీవితాన్ని మనం గమనించినప్పుడు లేదా మానవుని జీవిత ప్రయాణము అనేది మనము ఆలోచన చేసినప్పుడు మానవ జీవితంలో సంతోషకరమైన, ఆనందకరమైన, ప్రోత్సాహకరమైన పరిస్థితులు ఎన్నో తనకు అవకాశాలుగా వచ్చినటువంటి సందర్భాలు చూస్తాము. అదే రీతిగా తనకు అవమానాలను, నిందలను, గాయములను, బాధలను, కష్టములను, క్లిష్టమైనటువంటి పరిస్థితులను తెచ్చినటువంటి సందర్భాలను మనం ఎన్నో చూస్తూ ఉంటున్నాం. వీటిలో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలను మనం గమనించినప్పుడు కష్టాలకు, బాధలకు, అనారోగ్యములకు, ఒంటరితనమునకు, ఆ అవమానాలకు, నిందలకు బాధ్యతాయుతమైనటువంటి పనిలో ముందుకు సాగుతూ ఉండగా హేళనకు గురి చేయబడుతున్నటువంటి సందర్భాలలో కృంగిపోతున్నటువంటి వారముగా, అలసిపోతున్నటువంటి వారముగా, ఒంటరిగా చేయబడుతున్నటువంటి వారముగా మనము కష్టములను అనుభవించేటటువంటి పరిస్థితులు వస్తాయి. రెండవది, మనం ఆలోచన చేసినప్పుడు ఒక బాధ్యతాయుతమైనటువంటి కార్యమును నిర్వర్తించడానికి ఎన్నిక చేయబడినటువంటి సందర్భంలో కుటుంబ జీవితము, సామాజిక జీవితము, అధికారము, నాయకత్వము అనేది కూడా ఎన్నో ప్రమాదాల గుండా ప్రయాణము చేయాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. అక్కడ కూడా ఎన్నో ఆటంకాలు, భయానికి, కృంగుబాటుకు గురి చేసినటువంటి సందర్భాలలో ఎన్నోసార్లు మనము ఎందుకు వచ్చిన బాధ ఇది, ఈ అవమానం అవసరమా, ఈ కష్టం అవసరమా, ఎవరి గురించి ఎందుకొరకు నేను కష్టపడాలి అనేటటువంటి కృంగిపోయేటటువంటి పరిస్థితులు నాయకత్వంలో, అధికారంలో, లేదా కుటుంబాన్ని బాధ్యతాయుతంగా నడిపిస్తున్న, సమాజాన్ని బాధ్యతాయుతంగా నడిపిస్తున్నటువంటి సందర్భాలలో ఎన్నో సంఘటనలు లేకపోలేవండి. చాలామంది జీవితాలలో చూడండి, ఈరోజు సగటు మానవుని జీవితంలో నాయకత్వం వహిస్తున్నటువంటి వ్యక్తులు కావచ్చు, కుటుంబంలో బాధ్యతగా ప్రవర్తిస్తున్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఇలాంటి పరిస్థితులు ఎన్నో ఎదుర్కొంటున్నటువంటి సందర్భాలు. ఎంత మంచి చేసినప్పటికీ, ఎంత ప్రోత్సాహకరంగా, ఎంత బాధ్యతాయుతంగా నిర్వర్తిస్తున్నప్పటికీ ఎన్నో నిందలను, అవమానాలను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితుల గుండా ప్రయాణం చేస్తున్నటువంటి దినములను మనం గమనిస్తూ ఉంటున్నాం. అలాంటి సందర్భంలో ఇదిగో దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి కార్యం కొరకు, తన ప్రజలను నడిపించడం కొరకు ఒక నాయకత్వ బాధ్యతను అప్పగించినప్పుడు, ఒక పని కొరకు నియమించినప్పుడు, అలాంటి పనిలో యెహోషువ నిమగ్నమై ఉండడానికి సిద్ధపడుతున్నటువంటి వేళ యెహోషువ తన ముందున్నటువంటి సవాళ్లను బట్టి, తన చుట్టూన్నటువంటి ప్రజల యొక్క పరిస్థితులను బట్టి, లేదా తన చుట్టూన్నటువంటి ఆయా దేశముల యొక్క పరిస్థితులను బట్టి అతడు కృంగిపోయిన వాడుగా ఉండవచ్చు. నేను ఎదుర్కోగలనా అనేటటువంటి ఆలోచనలో ఉండవచ్చు, సందిగ్ధంలో ఉండవచ్చు. ఈ ప్రజలు నేను చెప్పినట్టు వింటారా వినరా అనేటటువంటి స్థితిలో కూడా ఉండి ఉండవచ్చు. ఎలాంటి పరిస్థితి అయినప్పటికీ, ఏదైనప్పటికీ అతనిలో ఒక భయాన్ని, ఒక చింతను, ఒక ఆందోళనను, ఒక సవాల్ను తన ముందు సవాలు చేయబడుతున్నటువంటి వేళ దేవుడు అతనితో మాట్లాడుచు ఉన్నటువంటి పరిస్థితి ఏమని జ్ఞాపకం చేస్తున్నాడు అంటే, నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకును తోడై ఉంటాను. మోషే ఏ విధంగా ఇశ్రాయేలు ప్రజల నాయకత్వాన్ని, ఇశ్రాయేలు ప్రజల యొక్క మనస్తత్వాన్ని, తన చుట్టూ ఉన్నటువంటి ప్రజల యొక్క లేదా తనను ఎదుర్కోవడానికి లేదా తనను యుద్ధము చేయడానికి, తనను జయించడానికి చుట్టుప్రక్కల ఉన్నటువంటి శత్రువుల యొక్క మనస్తత్వాలను గ్రహించడానికి జ్ఞానంతో ప్రవర్తించగలిగినాడో, ఆ జ్ఞానాన్ని ఇచ్చినటువంటి దేవుడను ఈరోజు నీకు కూడా ఇవ్వడానికి నేను నీకు తోడైనటువంటి దేవుడను.
నిజమే, ఇప్పటి వరకు ధైర్యము చెడిపోయినటువంటి వ్యక్తులుగా ఉండవచ్చు, కృంగిపోతున్నటువంటి వ్యక్తులుగా ఉండవచ్చు. మనకు వచ్చినటువంటి కొత్త కొత్త సవాళ్లను బట్టి, మనకు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మనం ఎన్నోసార్లు కృంగిపోతున్నటువంటి వారముగా, సవాళ్లను ఎదుర్కొంటున్నటువంటి వారముగా ఉండి ఉండవచ్చు. నిజమే, కుటుంబంలో చూడండి, సమాజంలో చూడండి, లేదా ఉద్యోగరీత్యా నిర్వర్తిస్తున్నటువంటి కార్యక్రమాలలో చూడండి, పనికి నిర్వర్తించబడినటువంటి ఎన్నిక చేయబడినటువంటి స్థలాల్లో చూడండి, ఎన్నో సవాళ్లను, ఎన్నో అవమానాలను, ఎన్నో నిందలను, ఎన్నో కృంగిపోయేటటువంటి, బాధించేటటువంటి దుఃఖానికి, అవమానానికి గురి చేసేటటువంటి స్థితిగతులను నిత్యము ఎదుర్కొంటున్నటువంటి వారముగా ఉండి ఉండవచ్చు. రెండవ విషయాన్ని మనం గమనించినప్పుడు, మనం శరీరాలు సహకరించి సహకరించలేక, మన అనుకున్న జరిగి జరగలేక ఎన్నో పరిస్థితులు మనకు సవాలుగా మారుతున్నటువంటి వేళ ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏంటంటే, నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకును తోడై ఉంటాను. మోషే ఏ విధంగా విధేయత కలిగి నమ్మకంగా నా గృహమంతట్లో నమ్మకాన్ని కాపాడుకున్నాడో, నీవెదురవుతున్నటువంటి సవాళ్ళను చూడకు, నీకున్నటువంటి అనారోగ్యంలో చూడకు, నీకున్నటువంటి బాధలను చూడకు, నీకు ఎదురవుతున్న అవమానాలను చూడకు, నువ్వు కృంగిపోతున్నటువంటి నాకెందుకులే అనేటువంటి పరిస్థితికి దిగజారకు. ఎందుకంటే నీతో ఉన్నవాడు నీ దేవుడైన యెహోవా, నిన్ను నడిపిస్తున్నటువంటి వాడు నీ దేవుడు. నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకు కృంగిపోవడానికి అవకాశము, ఆయన ఎందుకు అలసిపోవడానికి అవకాశము, ఎందుకు ఆయన ఆ విధంగా అవుతున్నాడు అనే ఆలోచన ఒకసారి చేసినప్పుడు, అప్పటి వరకు మోషే నాయకత్వంలో ఆయన నడిచినాడండి. కష్టం ఉన్నప్పుడు మోషే నిలబడ్డాడు, తన ముందుండి ధైర్యపరిచినాడు, పరిస్థితులకు సలహాలు ఇచ్చినాడు, నీవు నడువు అని ప్రోత్సహించినటువంటి వ్యక్తి ఈరోజు మనల్ని కూడా మన ధైర్యానికి, మన ఎదుర్కొంటామనే శక్తికి, మనము ధైర్యము లేనటువంటి పరిస్థితుల్లో మన ఆరోగ్యం సహకరించకపోవచ్చు, నాన్న వాళ్ళు సహకరించకపోవచ్చు, మనకున్నటువంటి డబ్బు సహకరించకపోవచ్చు, మనకున్నటువంటి పలుకుబడి సహకరించకపోవచ్చు, మన చుట్టూ ఉన్నటువంటి వారు మనకు శత్రువులుగా మారిపోయి ఉండవచ్చు, మన కుటుంబము మనల్ని ప్రోత్సహించకపోతుండవచ్చు. ఏది ఏమైనప్పటికీ దేవుని వాగ్దానము ఒక స్పష్టమైన జవాబు మనకిస్తూ ఉంటుంది. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుషులు ఎవరు మనల్ని ప్రోత్సహించకపోవచ్చు, మన దగ్గర ఉన్నప్పుడే మనల్ని బలపరిచేవారుగా ఉంటూ ఉండవచ్చు. కానీ దేవుడు ఏమీ లేని పరిస్థితులు కూడా దేవుడు ప్రోత్సహించగలిగినటువంటి దేవుడండి. ఎప్పుడు ఆయన ప్రోత్సహిస్తాడంటే ఆయనకు మనం విధేయులమై ఉన్నప్పుడు ఆయనకు మనకు తోడై ఉంటాడు. ఆయన మాట మనం విన్నప్పుడు ఆయన మనల్ని నడిపించే దేవుడై ఉన్నాడు అనేది జ్ఞాపకం చేయబడుతుంది ఉదయకాల సమయంలో. నిజమే, ఈరోజు వాగ్దానంలో పాలు పొందుతున్నటువంటి మనందరం మనం ఒక్కసారి గమనించినప్పుడు, ఒక మనిషిగా మన జీవితంలో ఎన్నో ఆటంకపరిచే కృంగిపోయేటటువంటి బాధలు, కన్నీళ్ళు, దుఃఖము, అవమానాలు, నిందలు, అనారోగ్యము, నాతో ఎవరు లేరు, తోడుగా ఎవరు లేరు, నాకు సహాయం చేసేవారు, సలహాలు ఇచ్చేవారు లేరు, నా పరిస్థితికి ఈ జవాబు ఏంటి అని కృంగిపోతున్నటువంటి వేళ దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నేను మోషేకు తోడై ఉన్నటువంటి దేవుడను, నీకును తోడై ఉంటాను. నీవు సాగిపో, నీ పనుల పట్ల నీవు, నీ జీవితం పట్ల నీవు సంతోషాన్ని అనుభవించడానికి వెళ్ళిపో, నేను నడిపించడానికి నేను నీతో ఉన్నటువంటి దేవుడను అని వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. మన ప్రతి పరిస్థితిలో, అది ఎలాంటి పరిస్థితి కావచ్చు, నీకు నాకున్న పరిస్థితి, ఆ పరిస్థితిలో దేవుడు ఉన్నాడు అని ధైర్యంతో మనం ముందుకు పోయినప్పుడు ఆయన బలపరచగలిగిన, నడిపించగలిగిన దేవుడు అని సహాయం చేస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, మహోన్నతుడ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంన కృంగిపోతున్న వేళ, అలసిపోతున్న వేళ, మా ముందున్న సవాళ్ళను బట్టి, మాకు ఎదురవుతున్న పరిస్థితులను బట్టి, మాకు వస్తున్నటువంటి అనారోగ్యములను బట్టి మేము ఏ విధంగా కృంగిపోతూ అలసిపోతూ ఉంటున్నామో అలాంటి పరిస్థితుల్లో మరి ఒక్కసారి మీరు మాతో మాట్లాడుతూ నేను మోషేకు తోడైనట్లు నీకును తోడై ఉంటానని వాగ్దానం చేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇదిగో కన్నీళ్లతో, దుఃఖముతో, ఉదయకాల సమయంలో అనారోగ్యముల చేత, కుటుంబ సమస్యల చేత, ఆర్థిక ఇబ్బందుల చేత ఇదిగో అయ్యా దేవా ప్రభు అని కన్నీళ్లు విడుస్తున్న వారందరితో మీరుండి నడిపించి బలపరచుమని, దిన దీవెనలతో ఆశీర్వాదములతో నింపుమని, కన్నీళ్లను దుఃఖమును దూరపరిచి ఆయురారోగ్యములను ప్రసాదించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. చేతుల కష్టార్జితములను, ఉద్యోగ రాకపోకలయందును నీ సన్నిధిని కాపుదల నుంచి దిన దీవెనలతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెనాయన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.